దాంతో పాటుగా మరో అంశాన్ని కూడా చూడాలి. తెలంగాణ ప్రజలారా, రైట్, తెలంగాణ పత్రిక అప్లికేషన్ల డ్రామా మొదలైంది. చెప్పలే, దానికంటే ముందుగా గిజ్జ చదువు. ఇగో ఇగో మిత్రుడు, congress గుండాలకు రైతు బంధు అడిగితే చితకబాదిన వైనం, బీఆర్ఎస్ కార్యకర్తపై దాడి ఖండించిన కేటీఆర్, జగదీష్. ఇగో చూడు ఎట్లా కొట్టిల్లో సన్నాసులు, మనసులా గాడిదలా. ఇక చూడు, అప్లికేషన్ల డ్రామా, అప్లికేషన్ల 6 గ్యారంటీల కోసమా ఆగం చేయనీక, అభయహస్తం భస్మస్తుర హస్తం కాబోతుందా, రైతు భరోసా రైతుకు అరిగోస మారనుందా, అప్లికేషన్ల మాటున దాగి ఉన్న కుట్రేంటి, అప్లికేషన్తో పాలకులు చేస్తున్న కుతంత్రాలేంటి, పాలనా పేరుతో ప్రజలకు పంగనామాలేనా, అసలు గుట్టు రట్టు చేయబోతుంది అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. అరచేతిలో వైకుంఠాన్ని చూపెట్టబోతారు, రేపు పొద్దుగల మన బతుకులు ఆగం చేస్తారు, మీరు గుర్తు పెట్టుకోరు. ఇది వాస్తవమైన విషయం. నేను చెప్పిన కదా, స్టార్టింగ్లోనే చెప్పిన, ఇదంతా జరుగుతున్న పంచాయతీ, ప్రజాపాలన ప్రజావేదన, మళ్ళీ క్యూ కడతారు. బీజేపీలో అంతర్యుద్ధం, ఈటల పార్టీ మార్పు ఎవరి ఆ కుట్ర అంటూ చూడొచ్చు. పార్టీ అంతర్గత వ్యవహారాలపై అమిత్ షా సీరియస్, బండి ఈటల మధ్య గ్రూపు గొడవలో నేతల పంచాయతీతో రుజువు కానున్న బీజేపీ. congress లా తయారైన తెలంగాణ కమలదనం, సిందిప్తి రాజకీయాలతో అధిష్టానం తలనొప్పి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి. ఇక వీళ్ళు ఏడబోతారో ఏం కథనో కానీ తెలంగాణ ప్రజలారా గుర్తు పెట్టుకోర్రి. ఏది ఇగో ఈ దరఖాస్తుల పంచాయతీ అంతా ఒక దీనికి సంబంధించి ఏంటంటే ఒక రకమైన కుట్ర కుతంత్రాలండి అంతే తెలంగాణ ప్రజల. ఇలా ఏం లేదు తెలంగాణ ప్రజలారా, మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నా, ఏం జరగబోతున్నది ఎట్లా జరగబోతున్నది అని కూడా చెప్పిన. నేనేమంటున్నా అంటే YRTV Telugu news channel ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోరు. ఇంకొక మాట కూడా ప్రతిపాదన మేము ముందు పెడుతున్నా. నేను మళ్ళీ ఒక్కసారి మీకోసం ప్రాణాలు ముందైనా అడ్డం పెట్టైనా నేను పోరాటం చేస్తా. ఇగో ఇది 9908572666 అనే నెంబర్ మనది. మన ఆఫీస్కు సంబంధించి కాస్త ఎక్విప్మెంట్ అంటే ప్రజలకు చేరువేందుకు రకరకాల టెక్నికల్ గా మనకు సపోర్ట్ కావాలి. ఎవరైనా సాయం చేసే వాళ్ళ నుంచి ఈ నెంబర్ ఏరి 9908572666. ఇది గూగుల్ పే, ఫోన్ పే. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే మనం తెలంగాణ ప్రజలకు అందుబాటులో ఉండాలి, వాళ్ళ కష్టాలను మనం చూపెట్టగలుగుతున్నాం. అమ్ముడు పోయే అనే సన్నాసికి మళ్ళీ లాస్ట్ గా నేను ఒక మాట చెప్తున్నా, ఇక్కడ ప్రభుత్వం మారింది తప్ప రంజిత్ మారలేదు, గుర్తుపెట్టుకో ఇది ఒకటి. రెండోది, ఈ రోజు ఆ 6 గ్యారంటీలకు సంబంధించి, అదే 5 గ్యారంటీలకు సంబంధించి తీసుకున్నారు కదా, ఇదేంది ఈ ఫాము అభయహస్తమో లొట్టపీస్ ఫాము. ఈ ఫామ్ ఏంది అంటే కుట్రలు కుతంత్రాలు చేయనీకి తప్ప తెలంగాణ ప్రజలకు సంబంధించి ఏ విధంగా ఉపయోగపడతాయో మరో 2-3 నెలల్లో మీకు తెలుస్తుంది, అర్థమవుతుంది. జనవరి 6 తర్వాత ఏం జరుగుతుంది అనేది కూడా చెప్పిన. ఇక వీళ్ళు ఇచ్చిన ఈ హామీలు ఉన్నాయి కదా, ఈ మేనిఫెస్టో మొత్తం ఏంది అంటే ఏం జరిగేటట్టు కూడా లేదు. వీళ్ళు ఇచ్చిన ఈ 6 గ్యారంటీలల్లా ఈ రోజు మరి బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా అప్లికేషన్లో లేదంటే ఇక రైతు బంధు రానట్టేనా? మరి తెలంగాణ ప్రజలకు ఏం చెప్తారు అనేది కూడా మనం ఒకసారి ఎంతైనా అడగాల్సిన పరిస్థితి కనబడుతుంది.